నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మిత్రులకు తెలియజేయండి. తాజా రాజకీయాలపై ఎప్పటికప్పుడు మనం మాట్లాడుకుందాం. తాజాగా మనం మాట్లాడుతున్న అంశం ఏమిటంటే వ్యవస్థలని విధ్వంసం చేయడం. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరు అధికారంలో ఉన్నా వ్యవస్థలని తమకు అనుకూలంగా వాడుకోవడం, తద్వారా రాజకీయ లబ్ధిని పొందడం అందరూ చేస్తున్న ఒక పని. దీనికి ఏ పార్టీతో మినహాయింపు లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్న ఏ పార్టీ ఏం చేసినా ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ఇది రాజకీయ దుర్వినియోగం అని అంటారు. అట్లాగే అధికారంలో ఉన్నవాళ్ళు దాన్ని అంత బాగాను వాడుకుంటారు. మనకి తాజాగా ఉదాహరణ ఏమిటి అంటే వెస్ట్ బెంగాల్లో teachers scheme, teaching non teaching స్టాఫ్కి సంబంధించి రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయిన, అంటే నోటి రెండు వేల పద్నాలుగులో ఒక ప్రకటనతో స్టార్ట్ అయిన ప్రక్రియ రెండు వేల పదహారులో రిక్రూట్మెంట్తో ఇదైంది. రెండు వేల పదహారులో రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ అయింది, రిక్రూట్ చేసుకున్నారు. ఈ రిక్రూట్మెంట్లో వ్యవహారం అంతా ఏమిటి అంటే అసలు పరీక్షలు రాయని వాళ్ళు, అంటే వాళ్ళు just they attended the examination, పరీక్షకు హాజరయ్యారు మాత్రమే, వైట్ పేపర్ మీద తమ రోల్ నెంబర్ వేసి ఇచ్చేశారు. వాళ్ళు కూడా టీచర్గా సెలెక్ట్ అయిపోయారు. టీచర్, నాన్ టీచింగ్ రెండు రిక్రూట్మెంట్స్ దానికి సెలెక్ట్ అయిపోయారు. కొంతమందికి మార్కులు తక్కువ వచ్చాయి. మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకి హయ్యర్ పొజిషన్స్ వచ్చాయి. దీని మీద కోర్టులో అంటే తక్కువ మార్ ఎక్కువ మార్కులు వచ్చి తక్కువ పొజిషన్లో తీసుకోబడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఛాలెంజ్ చేశారు. రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయిన స్కామ్ అలా కోర్టులు, వాయిదాలు, కేసులు నడుస్తూనే ఉన్నాయి. చివరికి దీనిలో పరిస్థితి ఏమిటంటే వీళ్ళలో మెజారిటీ పీపుల్ అక్రమంగా తమ ఉద్యోగాలు సంపాదించుకున్నారు అనేది ఢిల్లీ హైకోర్టు నిర్ధారించిన ఒక విషయం. సరే, దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తాను, ఇదంతా వేరే విషయం. ఏది ఆల్రెడీ టీచర్గా ఉన్నవాడు. కానీ అంటే ఇరవై ఐదు వేల సుమారు ఇరవై నాలుగు వేల చిల్ల ఇరవై ఐదు వేల మందిని ఒక్కసారి ఉద్యోగాల నుంచి తొలగించడంతో పాటు మళ్ళీ రిక్రూట్మెంట్కి ఆదేశాలు ఇవ్వండి, ఉత్తర్వులు జారీ చేయండి అని హైకోర్టు చెప్పింది అంటే జస్ట్ లైక్ that court అయితే తీర్పు చెప్పదు. ఎటువంటి ఆధారం లేకుండా, ఏదీ లేకుండా కోర్టు తీర్పు చెప్పే అవకాశమే లేదు. ఓకే, రైట్. వీళ్ళు చెప్పిన తీర్పుని పైకోర్టులో ఛాలెంజ్ చేయడం, మళ్ళీ ఆ తీర్పు వస్తే వేరుగా, అదంతా వేరు. కానీ అంటే ఆ తీర్పు వస్తే వేరుగా ఎలా వస్తుందంటే హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్ మీద వస్తుంది. అక్రమాలు జరిగిన, ఎందుకంటే ఈ వ్యవహారం మొత్తాన్ని సిబిఐ, ఈడీ కూడా ఎంక్వైరీ చేసాయి.
యూజువల్గా ఏం జరుగుతుందంటే చాలా సందర్భాల్లో స్టేట్ గవర్నమెంట్స్ ఇటువంటి ఏమైనా జరిగితే అసలు ఎంక్వైరీ చేయించట్లేదు. ఎందుకంటే ఒకటి, తమ ప్రభుత్వంలో జరిగిన అవినీతి బయటకు వస్తుంది అనేది ఒకటైతే, లబ్ధి పొందిన వాళ్ళు ఆ ప్రభుత్వంలో పదవుల్లో ఉన్న నాయకుల అనుచరులు లేదా ఎవరి నుంచి అయితే లబ్ధి పొందారో వాళ్ళు వారికి నాయకులు బెనిఫిట్ చేయడం. ఈ రెండు కారణాల దృష్ట్యా సాధారణంగా ఏమైనా స్కామ్స్ జరిగితే రాష్ట్రాల్లో విచారణలు జరగవు. చూడండి, సింపుల్గా మనం వేరే వ్యవహారం మాట్లాడుకోకర్లేదు. కాళేశ్వరంలో పార్టుగా ఉన్న మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల వీటి మీద గత ప్రభుత్వం ఇది రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇన్సిడెంట్ జరిగితే ప్రభుత్వం నవంబర్ డిసెంబర్ వరకు కూడా, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మూడు నెలలు, అక్టోబర్ ఇరవై ఒకటి జరిగింది, అదొక పది రోజులు అనుకుంటే నవంబర్ డిసెంబర్ దీని వరకు పదవుల్లో ఉంది. కానీ they had never ordered an enquiry. అసలు ఏది జరగనట్టు ఇచ్చేశారు. అంటే తప్పు జరిగింది అని కనుక అంగీకరిస్తే వచ్చే ప్రాబ్లం ఉంది, అందుకని వాళ్ళు అంగీకరించరు. వాళ్ళు అంగీకరించినప్పుడు ఏం జరుగుతుంది, యూజువల్గా ఇటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు కోర్టు ఏం చేసింది, వాళ్ళందరి దగ్గర జీతాలు నాలుగు సంవత్సరాల పాటు వాళ్ళు అనుభవించిన జీతాలు, అంటే ఈ అపాయింట్మెంట్స్ ఈ ప్రాసెస్ అంతా I think రెండు వేల పంతొమ్మిది ఆ టైంకి మొత్తం దాన్ని కంప్లీట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు ఎట్లా అయితే జీతాలు తీసుకున్నారో ఆ జీతాలన్నీ రికవరీ చేయండి, ఇది విదిన్ సిక్స్ వీక్స్ రికవరీ చేయమని, తదనుగుణంగా చర్యలు తీసుకోమని కలెక్టర్ని ఆదేశించింది. అంటే ఇది చిన్న వ్యవహారం కాదు. ఇంత జరిగితే తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మమతా బెనర్జీ ఏమంటుంది, ఇది పొలిటికల్గా బీజేపీ వాళ్ళు కోర్టులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఉంటుంది. అంటే ఓపెన్గా ఆధారాలు దొరికినా సరే ఇది తప్పు జరగలేదు, అది కరెక్టే. కేవలం అంటే రాజకీయంగా ఏది జరిగినా ఒక రాజకీయం అనే పేరు చెప్పి బయటపడే ప్రయత్నాలు అందరు నాయకులు చేస్తున్నారు. ఇప్పుడు సిబిఐ సిబిఐని ఈడీని ఇంకోళ్ళని ఇంకోళ్ళని తిట్టిపోస్తున్నారు కదా, రైట్. కానీ అసలు వా అంటే మీరు తప్పు ఎక్కడి వరకు చేశారు, ఎక్కడి నుంచి సిబిఐ ఎంటర్ అయింది? మీరు తప్పు చేయకుండా సిబిఐ అయితే ఎంక్వైరీ కాదు, ఎంటర్ కాదు, ఈడీ అయితే ఎంటర్ కాదు, దానికి అవకాశం లేదు. సో అంటే మీరు తప్పు చేయకపోతే ఎక్కడో ఒక పార్ట్లో దొరికారు, దొరికిందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకున్నారు, that is right. ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది, లిక్కర్ స్కామ్ మీద నిన్న కూడా కేసీఆర్ ఏం మాట్లాడుతున్నాడు, అబ్బాయి ఇదంతా బీజేపీ వాళ్ళకి కట్టిన కేసు అని. అరే అంతమంది అప్రూవల్గా ఉన్నారు, అంతమంది సాక్ష్యాలు చెప్తున్నారు, అంతమంది ఇచ్చేస్తుంటే స్టిల్ it is అంటే just they want to blame the present whoever is the in the government. అంటే ఎవరైనా కేసులు ఎదుర్కొంటే వాళ్ళు తాము తప్పు చేయలేదు, కేవలం రాజకీయంగా మాత్రమే తమను వేధించడానికి ఈ ప్రక్రియ చేస్తున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు. సంథింగ్ అంటే the worst part of politicians are coming out now, whoever it is. ఈ ఈ రోజు మనం మాట్లాడుకుంటున్న వీళ్ళే రేపు పొద్దున పదవిలోకి రావచ్చు, వీళ్ళే రేపు పొద్దున ఏదైనా మాట్లాడచ్చు. That is something different. But surely we are seeing the ugly part of the politicians. రాజకీయ నాయకుల వాస్తవ రూపాలు మనం చూస్తున్నాము. This is a warning for the people to whom they have to elect. Okay, అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఇంకోట ఇంకోట అని అంటలేదు. It is my point is to select individuals who are sincere in their word and deed. Avadhani.